అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. ఒక సహోదరిమణి అడిగిన ప్రశ్న ఏమిటి అంటే, అల్హమ్దులిల్లాహ్ ఈ యొక్క పదం మనము ఎప్పుడు ఉపయోగిస్తామంటే, ఎప్పుడైతే మనకి అల్లాహ్ తరపు నుండి సహాయం దొరుకుతుందో, ఎప్పుడైతే మనకి అల్లాహ్ వైపు నుండి సహాయం దొరికినప్పుడు మన యొక్క మనసు సంతోషిస్తుందో, అలాంటప్పుడు అల్హమ్దులిల్లాహ్ అని మనం పలకాలి. అదేవిధంగా ఇన్షా అల్లాహ్, ఏదైతే ఒక మంచి కార్యం మనం చెయ్యాలి అనుకుంటున్నామో ఆ యొక్క కార్యం అవ్వాలి అంటే ఆ సమయంలో ఇన్షా అల్లాహ్ అని మనం పలుకుతూ ఉండాలి. ఇన్షా అల్లాహ్ అంటే అల్లాహ్ అనుకుంటే, అల్లాహు తాలా అనుగ్రహిస్తే తప్పకుండా మేము ఆ యొక్క పనిలో నిమగ్నమవుతాము, ఆ యొక్క పని పూర్తి చేస్తాము అని దానికి అర్థం వస్తుంది. అదేవిధంగా మాషా అల్లాహ్, ఈ మాషా అల్లాహ్ అనే పదం ఎప్పుడు ఉపయోగించాలంటే, ఎప్పుడైతే అల్లాహ్ యొక్క సృష్టిలో మనకి ఏదైనా అద్భుతమైన వస్తువు కనిపిస్తే, ఏదైనా అద్భుతం మన యొక్క కంటికి కనిపిస్తే ఆ సమయంలో మాషా అల్లాహ్, అల్లాహు తాలా చేసిన వస్తువు చాలా అద్భుతంగా ఉంది అని మనం దాన్ని మాషా అల్లాహ్ అని పలకాలి. మాషా అల్లాహ్ అని అల్లాహ్ యొక్క గొప్పతనాన్ని గుర్తు చేస్తూ ఉండాలి. ఇలా ఈ మూడు పదాలు ఈ మూడు సమయాల్లో మనం ఉపయోగిస్తూ ఉంటాము. ప్రతి ఒక్కరి యొక్క విషయాన్ని మీ యొక్క బంధుమిత్రులు కూడా తెలియచేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహ్.
Telugu में इस्लामिक इंफॉर्मेशन के लिए चैनल को ज़रूर सब्सक्राइब करें इंशाल्लाह।